ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి కిలారి కాటు. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్పినారు కాడి రేటు?
1.40.
1.40, 1,40,000, 1,40,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నా మనకు. ఏనా పళ్ళలో ఉన్నాయా, కలిపినాయా?
పల్లెలు కడలో ఉన్నాయి.
కడల్లో ఉన్నాయి. కన్నడ, తెలుగా?
కన్నడ.
కన్నడ. ನಿಮ್ಮ ಊರು ಯಾರన్నా?
శ్రీధర్గడ్ಡೆ. ಶ್ರೀಧರಗಡ್ಡೆ.
ಈದರ್ಗಡ್ಡೆ.
ಸಿರುಗುಪ್ಪ.
ಸಿರುಗುಪ್ಪ ತಾಲೂಕು, ಕರ್ನಾಟಕ ವಾಸಸ್ಸು. ನಿಮ್ಮ ಹೆಸರೇನ?
ಉಪ್ಪಳಪ್ಪ.
ನಂಬರ್ ಹೇಳ್ರಿ.
9591.
9591.
31.
31.
70.
510.
70.
ಅದೇ 510.
38.
ಲಾಸ್ಟ್ 38 ಅಣ್ಣ. ಹೌದಾ? ಜಬರ್ದಸ್ತ್ ಇದ್ದಾವಣ. తిప్పునా.
ముందుకు ముందు.
బాగున్నది సైజు కాడి అట్లా అన్నమాట. మంచి గోధుమ పూల వరుసలో కూడా కనిపిస్తుంది ఇది.
స్టేటస్ ఇది కదా నాన్న?
YouTube, YouTube.
YouTube.
అదేనా?
కాదా, ఎద్దుల కొమ్ములు పెట్టినా చూడు.
అదే, అదేనా, అదే.
అదే కదా?
అదే, అదే, అదే.
రైట్.
చూస్తుంటారా?
రోజు చూస్తుంటాము దానికోసం.
Thank యూనా. ఏ ఊరునా మనది?
ఎవటమన్నా.
ఎవటం వాసేస్తారు మన రైతు సోదరులు. రైట్. అలానే ఆ జతతో పాటు ఇక్కడ కూడా మనకు కనిపిస్తున్నాయి. ఏం చెప్తున్నారు కాడి?
1.30 అన్న.
1.30, 1,30,000, 1,30,000 చెప్తున్నారు. రెండు కూడా ఏమైనా పళ్ళు ఉన్నాయి, కలిపినాయి?
కలిపినాయి.
కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
లింగంపల్లి.
లింగంపల్లి వాసస్సులో. ఏది మండలం దానికి?
హొళగుంద మండలం.
హొళగుంద మండలం, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా.
నెంబర్ చెప్పండి మీరు.
81.
81.
79.
79.
55.
55.
75.
75.
41.
41. మీరు రైతులేనా, వ్యాపారమా?
వ్యాపారం.
వ్యాపారం. ఇంటి దగ్గర మరి ఇలాంటి సైజులు ఉన్నాయి? ఇది ఒక కాడేనా?
ఇంకా సైజు ఉండవు.
ఇంకా సైజులు ఉన్నాయా? అవి ఏ రేట్లో ఉన్నాయి?
ఆ రేటు 1.20.
1.20 దాకట్లో ఉన్నాయి. భరోసా అయితే?
భరోసా గ్యారంటీ.
కట్టుకొని చూసి మాట్లాడవచ్చు.
కట్టుకొని చూసి.
ఒకవేళ రైతు సోదరులు నేరుగా నెంబర్ ఫోన్ చేసుకుని ఫోటోలు పెడితే ఇచ్చే అవకాశం ఉంటుందా?
ఇచ్చే అవకాశం ఉంది.
రైట్. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. డేట్ వచ్చేసి 12వ తేదీ 7వ నెల 2024. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.